హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 29. పెళ్ళయి కార్యం కూడా ఆయన కూతుర్ని అల్లుడిని ఒకరోజు ఇంటికి తీసుకువెళ్ళడం ఆచారం కనుక పిలవడానికి వచ్చారు శ్యామల సుధాకర్లు. ఉదయం ఇంకా ఎవరు ఆఫీస్కి వెళ్ళలేదు. టైం 8 అవుతూ ఉంటే ఇంట్లోకి వచ్చి చూశారు దేవరాజు. అప్పుడే బయటికి వెళ్తూ ఉంటే వియ్యంకుడిని చూసి వెళ్ళేవాడు కాస్త ఆగి మళ్ళీ ఇంట్లోకి వచ్చారు. సునంద వంటగదిలో ఉంది. అన్వి అర్చు ఇద్దరు కూరగాయలు కట్ చేసి అందిస్తూ ఉంటే వంట ఆమె చేస్తుంది. అమ్మ నాన్నని చూసి నవ్వుతూ అర్చు బయటికి వస్తే సునంద కూడా వచ్చి నిల్చోగానే బాగున్నారా వదిన అని పలకరించింది శ్యామల. మీ వల్ల చాలా బాగున్నా అంటూ చెప్పి ముఖం తిప్పుకుంటే అందరినీ పేరు పేరున పలకరించి వచ్చిన విషయం చెప్తూ ఉంటే రూమ్ నుండి అర్చు టిఫిన్ పెట్టు, ఆఫీస్కి టైం అవుతుంది అని బయటికి వచ్చాడు ఆరు. అల్లుడిని కూడా పలకరించి వదిన అమ్మాయిని అబ్బాయిని మా ఇంటికి తీసుకువెళ్తామని అడుగుతారు. ఇప్పుడా అంటూ క్యాలెండర్ వైపు చూస్తూ అనగానే అవును వదిన, మంచి రోజు కదా, వాళ్ళు కూడా పెళ్ళైన దగ్గర నుండి మా ఇంటికి రాలేదు ఒకరోజు అంటూ అడుగుతూ ఉంటే పెళ్లి చేస్తే ఎందుకు వచ్చేవారు కాదు అని ఇప్పుడు కాదు 2 రోజుల తర్వాత పంపిస్తాను. ఈరోజు బుధవారం, మా ఆరుకి గాతవారం కుదరదు, రేపు లక్ష్మీవారం నేను పంపను, శుక్రవారం అయితే సరే అంటుంది సునంద. మీ ఇష్టం వదిన అంటూ ఆరు అర్చు వైపు చూసి టిఫిన్ చేసి వెళ్ళండి అంటే కొడుకు వైపు ఉరిమేలా చూస్తూ వీడికి ఏం పెట్టి పోతలు పెట్టారు అని మెక్కి వెళ్ళడం వాళ్ళు. అయినా వీడికి బుద్ధి లేక దీన్ని చేసుకున్నాడు, లేకుంటే అనుకున్న సునందకి లేదు బాబు ఇప్పుడే వచ్చేటప్పుడు తినివచ్చా, మళ్ళీ వర్జ్యం వస్తుంది అని వచ్చి విషయం చెప్పాలి అనుకున్నాం, చెప్పాం. మళ్ళీ 2 రోజుల తర్వాత వచ్చి నిన్ను అమ్మాయిని దగ్గరుండి తీసుకువెళ్తామని చెప్తూ సునందకి నమస్కారం చేసి వెళ్ళొస్తాం వదిన అంటూ ఉంటే అయ్యో అత్తయ్య కనీసం టీ అయినా తాగండి అని అర్చు వైపు చూసి తీసుకురా అన్నాడు ఆరు. ఇవ్వాలి అని తనకి ఉన్న అత్తగారు చెప్పకుండా ఇవ్వడం ఎలా అని అలానే ఉండిపోతే వెళ్ళు చెప్పాడు కదా తీసుకురా అని కసురుతుంది సునంద. ఆమె ఆజ్ఞ రావడమే ఆలస్యం, లోపలికి వెళ్ళి తీసుకువచ్చి అందించింది. వాళ్ళు వెళ్ళగానే తన స్కూల్కి ఆరు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఎప్పట్లా మిగిలింది ఇంట్లో సునంద, పెద్ద కోడలు అన్వి. సునంద అందరూ వెళ్ళిపోయాక వాళ్ళు అత్తారింటికి వెళ్తారు కదా, వాడికి రాని కట్నం ఇప్పుడైనా అంటే వాళ్ళు నేను అడిగింది ఇవ్వడానికంటే గడువు పెట్టారు, కానీ చిన్న చిన్నగా ఇప్పుడు అడగాలి, ఏం అడగాలి అని ఆలోచిస్తూ 2 రోజుల తర్వాత వస్తారు కదా, అప్పుడు కొడుక్కి కోడలికి తెలియకుండా అడగాలి, ఎవరైనా చూస్తే వాళ్ళే పెట్టినట్టు ఉండాలి అని ప్లాన్ వేస్తుంది సునంద. చూస్తూ ఉండగానే 2 రోజులు గడిచిపోతే ఆ రోజు శుక్రవారం, గవర్నమెంట్ హాలిడే ఇచ్చారు. సో అందరూ ఇంట్లోనే ఉంటే అర్చుకి ఉదయమే శ్యామల ఫోన్ చేసింది.
వాళ్ళు వస్తున్న విషయం చెప్పి నువ్వు అల్లుడు సిద్ధంగా ఉండండి అంది. టైం 9 అవుతూ ఉంటే స్కూల్ లేదు అని టిఫిన్ చేసి ఇంకా వంట వరకు వెళ్ళని అర్చు, సునంద గారు కూడా కోడళ్ళు ఇద్దరు ఉండగా వంట తాను చేయడం ఏంటి అని ఇంతకు మునుపు అప్పుడప్పుడు కిచెన్లోకి వెళ్ళిన ఆవిడ ఇప్పుడు ఎప్పుడో ఒకసారి అలా తొంగి చూస్తూ ఉన్నారు అంతే. అన్వి పూర్తిగా పనులు ఏమీ చేయకుండా ఇప్పుడు కొద్దో గొప్ప చేస్తూ ఉంటుంది. సో ఇద్దరు కోడళ్ళు వంటలో చెరో చేయి వేసుకుంటూ ఒకరికి ఒకరు సాయంగా ఉన్నారు. ఇద్దరి మధ్య అభిప్రాయ భేదం ఉన్నా కూడా వంట అయ్యే వరకు మాత్రం ఐకమత్యంగా అయితే ఉంటున్నారు. అర్చుకి అన్వితో ఇబ్బంది లేదు కానీ అన్వికైతే మెండుగా ఉంది. అప్పుడప్పుడు రోహి కూడా వంటిట్లో కంటే కలబెడుతూ ఉంటుంది. అమ్మ వాళ్ళు వస్తున్నారు వారు, నువ్వు కొంచెం రెడీ అవ్వు, ఇంకా మనం రేపు సాయంత్రం వస్తాం, అది అమ్మ చెప్పింది, నీ డ్రెస్ ఒకటి పెడుతున్న బ్యాగ్లో అంటూ పెట్టి తనకి అక్కడ డ్రెస్సులు ఉంటాయి అని తన కోసం ఏమీ పెట్టుకోలేదు అర్చన. ఇంకా వంట చేయలేదు. అమ్మ వాళ్ళు ఇంటి నుండి స్టార్ట్ అయ్యి రావడానికి పెద్ద టైం ఏం పట్టదు అని తను వెళ్ళి వంట చేస్తూ ఉంటే స్కూల్ లేకుంటే వంట 11కు మొదలుపెట్టే కోడలు టైం ఇంకా 10 కూడా అవ్వకముందే కంగారు పడడం చూసి ఏంటి అని మనసులో అనుకుంటూ అలానే ఉంటే ఫోన్ మాట్లాడుతూ వచ్చి అమ్మ పిన్ని ఫోన్ చేసింది, నీటిలో మాట్లాడుతుంది అంట అని రోహి తన గదిలోనే ఉన్న సునంద ఫోన్ ఇచ్చి వదిన అంటూ వంటగదిలోకి వెళ్ళింది. రోహి పిలుపుకి పక్కకి తిరిగి ఉల్లిపాయ కోస్తున్న అచ్చు చెప్పు అనగానే ఈరోజు స్కూల్ లేదు కదా, ఎందుకు నువ్వు ఇంత త్వరగా వంట చేస్తున్నావు అని అడిగింది. అమ్మ వాళ్ళు వస్తున్నారు రోహి, నన్ను మీ అన్నయ్యని మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళడానికి అంటుంది అర్చన. ఓహ్ అవునా అంటూ చకచకా వంట చేస్తున్న అర్చుని చూసి అర్చు ఎందుకు ఇంత కంగారు, అత్తయ్య వాళ్ళు వచ్చాక భోజనం చేసి కాసేపు కూర్చుని నాన్న వాళ్ళతో మాట్లాడి వెళ్తారు. ఓహ్ సాయంత్రం అవుతుంది వెళ్ళేసరికి అని కూల్గా చెప్తూ ఉంటే కొడుకు వైపు ఉరిమి చూస్తున్నారు సునంద ఫోన్లో తన చెల్లి రేవతితో మాట్లాడుతూనే. అవును కదా వదిన అంటూ టమాటో కట్ చేస్తూ చెప్పగానే అసలు అలా జరుగుతుందా, మా అమ్మ వాళ్ళకి మంచినీళ్ళు ఇమ్మని చెప్పని అత్తయ్య ఒక పూట భోజనం ఎక్స్పెక్ట్ చేయలేదు అర్చన, అందుకే త్వరగా వంట చేసి రెడీ అయి కూర్చుంటే వాళ్ళు రాగానే అరగంటకు వెళ్ళిపోవచ్చు అనుకుంది. అర్చూకి చెప్పి వెళ్ళి తల్లి పక్కన కూర్చుంటూ అంతే కదమ్మా సాయంత్రం అవుతుంది కదా వెళ్ళడానికి అంటూ నేను బయటకు వెళ్ళి లంచ్ టైంకి వస్తానన్నాడు ఆరు. అన్నంలోకి అప్పడాలు కూడా వేయించు అని చెప్పి ఫోన్ కట్ చేస్తున్న తల్లిని చూసి ఎవరమ్మా అని అడుగుతాడు ఫోన్లో.
పిన్ని రా అని రేవతి కూతురు నవ్య పెళ్ళి కుదిరింది అంట. ఆదివారం అబ్బాయి వాళ్ళు చూసుకోవడానికి వస్తున్నారు, రమ్మని చెప్పింది అనగానే, హే నవ్యకి కూడా పెళ్ళవుతుందా, మన రోహి కంటే చిన్నది కదా అమ్మ అంటాడు ఆరు. అవునరా, కానీ బాబాయ్ లేడు కదా అంటే సునంద రేవతి ఇద్దరు అక్క చెల్లెలు. వీళ్ళకి ఒక సోదరుడు కూడా ఉన్నాడు. సునందకు పెళ్ళైన 3 సంవత్సరాలకి రేవతికి పెళ్ళయింది. తన పెళ్ళైన తర్వాత 7 సంవత్సరాలకి నవ్య పుడుతుంది. ఇటు నవ్యకి 3 సంవత్సరాలు నడుస్తూ ఉండగా రేవతి భర్త యాక్సిడెంట్లో చనిపోయాడు. అప్పటి నుండి రేవతి ఆమె అత్తింట్లోనే ఉంటుంది. రేవతి భర్త ఒక్కడే అవ్వడంతో ఆమె అత్త మామలు తనని నవ్యని బాగా చూసుకుంటూ ఉన్నారు. వారికి ఒక కూతురు కూడా ఉంది. ఆమెకు ఒక కొడుకు ఉన్నాడు. చిన్నప్పటి నుండి కూతుర్ని రేవతి అత్త మామలు చూసుకున్నారు. తన ఆడపడుచు కూడా తండ్రి లేని పిల్ల అని అల్లారు ముద్దుగా చూసుకునేది. తన కూతురుతో పాటు నవ్యని చూసేది. అన్న లేకున్నా అతని బిడ్డని తన కోడలిగా చేసుకోవాలని ఆశపడింది. అందుకు ఆమె కొడుకు కూడా ఒప్పుకున్నాడు. ఇద్దరికీ వయసులో 5 సంవత్సరాలు తేడా ఉన్నా మరో ఇంటికి ఇస్తే కూతురు కష్టపడుతుంది, అదే ఆడపడుచు ఇంట్లో అయితే సుఖపడుతుంది అని నవ్యకింకా 19 సంవత్సరాలైనా పెళ్లి చేయడానికి ఒప్పుకున్నారు. ఇంత హడావిడిగా ఎందుకమ్మా అంటే సునంద చెప్పింది. అదేరా నవ్య బావకి అమెరికాలో ఉద్యోగం వచ్చింది అంట. అతను ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు వెళ్తే ఇంకో 5 సంవత్సరాల వరకు రాడంట. అదీ కాకుండా నవ్య తాతగారి ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఆయన ఉన్నప్పుడే చేస్తే ఆయనకి కాస్త ప్రశాంతంగా ఉంటారని చెప్పింది. కొడుకు లేడు కదా, ఆయన ఉంటే అన్నీ చూసుకునేవారు, అందుకే అని చెప్పి వెళ్ళాలిరా, దానికుంది ఒకే కూతురు అంటూ చెల్లి పసుపు కుంకుమకు దూరమైనప్పటి సంఘటన గుర్తు చేసుకొని కన్నీరు పెట్టుకుంది సునంద. అమ్మా అని భుజం చుట్టూ చేవేసి ఊరుకో అంటే నవ్య పెళ్ళి అంటే మన ఇంట్లో పెళ్ళి, మనమే దగ్గర ఉండి చేయించాలి అని చెప్పి బయటికి వెళ్ళి వస్తారు. అమ్మ మళ్ళీ అత్తయ్య వాళ్ళు వస్తే వారితో కలిసి తిని వెళ్ళాలి కదా మా అత్తారింటికి అనగానే మూతి విరిచింది. ఇప్పుడు ఇదొక తలనొప్పి వారికి భోజనం చేయడం. వద్దంటే నా కొడుకు ఊరుకునేలా లేడు అని తప్పక అర్చన్ని పిలిచి మీ అమ్మ వాళ్ళకు కూడా కలిపి వంట చేయంటుంది సునంద. ఆమె ఒప్పుకుంటుంది అనుకోలేదు అర్చన. నిజంగా కళ్ళలో నీళ్లు తిరిగాయి. వాటిని ఆపేస్తూ అలాగే అత్తయ్య అని కిచెన్లోకి వెళ్ళగానే రోహి సాయంతో ఇంట్లో ఉండే ఏడుగురితో పాటు వచ్చే ఇద్దరికి కూడా కలిపి వంట చేసింది. ఆరు అమ్మ బాయ్ అంటే ఎక్కడికి రా అన్నారు. అమ్మ ఊరికే చిన్న పని అంటూ వెళ్ళిపోతూ త్వరగా వస్తా అమ్మ అని చెప్పి వెళ్ళాడు ఆరు.
టైం 11 అవుతుండగా శ్యామల సుధాకర్లు ఇద్దరు మెల్లిగా ఆటో దిగి లోపలికి వస్తూ ఉంటే బయట నుండి వస్తున్న దేవేందర్ వారికి నమస్కారం చేసి ఇంట్లోకి ఆహ్వానం పలుకుతారు. ఇక అన్వి అక్కి ఏమో లంచ్ చేసి సాయంత్రం ఉన్న అన్వి కజిన్ బర్త్డే పార్టీకి మధ్యాహ్నం అనగా వెళ్ళారు. సుధాకర్ గారు దేవేందర్ మాటకి కూర్చుంటే శ్యామల మాత్రం నిల్చుని ఉంటుంది. సునందతో 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత అర్చుతో తన గదిలోకి వెళ్ళి మొదటిసారి చిన్న కూతురు మెట్టినిల్లు లోపల ఎలా ఉందో చూస్తారు శ్యామల. ఆరు కూడా వచ్చాక భోజనం చేసి కూతురిని అల్లుడిని ఆటో ఎంగేజ్ మాట్లాడుకొని తీసుకువెళ్ళాలి అనుకుంటే నా కారుంది మామయ్య అంటూ ఆరు కారులో వెళ్దాం అన్నాడు. కోడల్ని పంపించడానికి కూడా బయటికి రాని సునంద లోపల నుండి జరిగేది చూస్తూ ఆటోలు ఎక్కే మోహాలు కారులో ఊరేగాలి అని అనుకుంటూ ఉన్నారు. అందుకే అయినా ఉంది కదా పెళ్ళాం, అదే చెప్పుంటుంది, లేకుంటే నా కొడుకు ఎందుకు అంటాడు అని పళ్ళు నూరుకుంటూ అల్లుడిని తీసుకువెళ్ళినట్టు కాదు కూతురికి అల్లుడికి ఉంగరం పెట్టాలి అని సునంద ఇచ్చిన వార్నింగ్ కానీ గాలికి వదిలేశారు అప్పుడు చెప్తా వీడి సంగతి అని పళ్ళు నూరుకుంటూ హాల్లో నుండి మహారాణిలా కారులో కూర్చుంటున్న అర్చు, వారి వెనకే కూర్చుంటున్న శ్యామల సుధాకర్లను చూసి పటపట పళ్ళు కొరుక్కుంటుంది సునంద. దేవేందర్ వాళ్ళు వెళ్ళగానే ఇంట్లోకి వచ్చి పగటి నిద్ర కోసం రూమ్లోకి వెళ్తారు. బయట ఆరేసిన బట్టలు తెమ్మని రోహికి చెప్పి వంటగదిలో అర్చు సర్దేసిన గిన్నెలు చూసుకొని పగటి నిద్ర దగ్గరికి రాకుంటే అలానే కూర్చుని టీవీ చూస్తుంది సునంద. బట్టలు మడత వేయడం పూర్తయ్యాక నవ్యకి ఫోన్ చేసి కాబోయే పెళ్లి కూతురా అంటూ ఆట పట్టిస్తున్న రోహి. నవ్యకి తనకి 3 సంవత్సరాల తేడా ఉన్నా ఇద్దరికి కొంచెం చనువు ఎక్కువ ఉంది. అంటే నవ్యని సెలవులు వచ్చినప్పుడు ప్రతిసారి సునంద వెళ్ళి తీసుకువచ్చేది. తను ఇంటర్ అయ్యే వరకు కూడా వస్తూ ఉండేది. డిగ్రీలో జాయిన్ అయ్యాక కరోనా బాగా స్ప్రెడ్ అవుతున్న టైంలో రాకపోకలు తగ్గాయి. కానీ అంతకుముందు నెలకి ఒకసారి వచ్చేది కాస్త సంవత్సరానికి ఒకసారి రావడం అయింది అంతే. అలా ఇంట్లో అందరితో నవ్యకి అటాచ్మెంట్ ఉంది. దేవేందర్ కూడా తండ్రి లేని పిల్ల అని రోహిత్తో సమానంగా చూసేవాడు. నవ్యతో మాట్లాడుతూ తను ఊడ్చి గురించి అడుగుతూ ఉంటే అక్క నీకు తెలుసు కదా బావా, అవును రోహికి తెలుసు, ఇంట్లో ఫంక్షన్స్ అప్పుడు చూసింది, అయినా చెల్లెల్ని అడగాలి అని అడుగుతుంది అంతే. ఇప్పుడు కథ విని అలా వెళ్ళిపోకపోతే ఒక చిన్న కామెంట్ నాకు పడేయొచ్చు కదా. మీ కామెంట్ కోసం నేను ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా మీకు.